IPL 2025లో భారత మాజీ captain, Chennai Super Kings legend msdhoni uncapped ప్లేయర్గా బరిలోకి దిగనున్నాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఈ ఏడాది ఆఖరులో జరగనున్న మెగా వేలంలో అన్క్యాప్డ్ ఓల్డ్ పాలసీని తిరిగి తీసుకురావాలని BCCI ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. దీని ప్రకారం ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్గా చెన్నై సూపర్ కింగ్స్ కొనసాగించేందుకు వీలు ఉంటుంది. కాగా గతంలో నెలలో జరిగిన ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్లో అన్క్యాప్డ్ పాత విధానాన్ని తిరిగి తీసుకురావాలని csk ప్రతిపాదించింది. కానీ ఇతర ఫ్రాంచైజీల నుంచి మాత్రం csk కు మద్దతు లభించలేదు. అయితే మిగతా ఫ్రాంచైజీల నుంచి చెన్నైకు సపోర్ట్ లభించకపోయినప్పటికీ BCCI మాత్రం అన్క్యాప్డ్ రిటర్న్ పాలసీని పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో ధోని మరో ఐపీఎల్ ఆడే సూచనలు కనిపిస్తున్నాయి. మిస్టర్ కూల్ను అన్క్యాప్డ్ ప్లేయర్గా csk రిటైన్ చేసుకోనుంది. అయితే అందుకు ధోని మరి ఒప్పుకుంటాడో లేదో వేచి చూడాలి. అన్క్యాప్డ్ పాలసీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. గత నెలలో జరిగిన సమావేశంలో ఇదే విషయం సుదీర్ఘంగా చర్చ జరిగింది. త్వరలోనే ప్లేయర్స్ను రిటెన్షన్ రూల్స్ పాటు ఈ పాలసీ కోసం ప్రకటించే ఛాన్స్ ఉందని BCCI వర్గాలు వెల్లడించాయి. కాగా ప్రస్తుత రూల్స్ ప్రకారం మెగా వేలానికి ముందు ఆయా ఫ్రాంచైజీలు నలుగురు మాత్రమే రిటైన్ చేసుకోవాలి. అయితే ఈ రిటైన్ చేసే ఆటగాళ్ల సంఖ్యను పెంచాలని ఆయా ఫ్రాంచైజీలు డిమాండ్ చేస్తున్నాయి. కానీ BCCI మాత్రం అందుకు మొగ్గు చూపడం లేదు. BCCI mega వేలానికి నిర్వహించాలని పట్టుదలతో ఉంది. అసలేంటి ఈ అన్క్యాప్డ్ పాలసీ? ఐపీఎల్ తొలి సీజన్ 2008లో అన్క్యాప్డ్ పాలసీని నిర్వాహకులు తీసుకువచ్చారు. ఈ విధానం ప్రకారం గత 5 ఏళ్లలో అంతర్జాతీయ క్రికెట్ ఆడిన ఏ ఆటగాడినైనా అన్క్యాప్డ్ ప్లేయర్గా పరిగణించవచ్చు. కానీ ఈ నిర్ణయాన్ని ఫ్రాంచైజీలు పెద్దగా ఉపయోగించకపోవడంతో ఐపీఎల్ నిర్వాహకులు 2021లో సీజన్లో తొలగించారు. ఇప్పుడు మళ్ళీ 4 ఏళ్ల తర్వాత ఈ నియమం మళ్ళీ అమల్లోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.